Hi my lovely friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్రిస్పీ అండ్ టేస్టీ బియ్యం పిండితో మురుకులు చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ అండి ఈ వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక గిన్నెలో రెండు కప్పుల వరకు బియ్యం పిండి తీసుకోవాలి. ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వాము వేసుకోవాలి. ఇందులోనే పావు టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. ఇందులోనే పావు టేబుల్ స్పూన్ వరకు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేడి చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే వాటర్ని వేడి చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్నారంటే క్రిస్పీగా గుల్ల గుల్లగా వస్తాయి. చూడండి, ఇలా చపాతీ పిండిలా కలుపుకోవాలి. మరీ మెత్తని కన్సిస్టెన్సీ ఉండకూడదు, కొద్దిగా ఇలా ఉండాలి. చూడండి, ఇలా సెమీ సాఫ్ట్గా ఉండాలి. ఈ విధంగా కలుపుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక కడాయిలో ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఇప్పుడు మురుకుల పావు తీసుకొని మురుకుల పావుకి నూనెను అప్లై చేసుకొని ఇక్కడ కొద్దిగా దొడ్డు హోల్స్ ఉన్నవి బిళ్ళ తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులో మనం ఇందాక కలిపిన పిండిని రెండు భాగాలుగా చేసుకొని ఒక్కొక్క భాగం తీసుకొని కొద్దిగా కలుపుకొని ఈ మురుకుల పావులోకి తీసుకొని మురుకుల గొట్టాన్ని క్లోజ్ చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ హీట్ అయిందండి, నేను డైరెక్ట్గా ఆయిల్లోనే వేసుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు ఇబ్బంది అనిపిస్తే ఒక గరిటకు కొద్దిగా నూనెను అప్లై చేసుకొని గరిట మీద ఇలా తిప్పి ఆయిల్లో వేసుకొని కూడా కాల్చుకోవచ్చండి. చూడండి, చక్కగా ఈ విధంగా గుండ్రంగా తిప్పుతూ మధ్యలోకి ఇలా కట్ చేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలండి. ఓన్లీ బియ్యం పిండితో గుల్ల గుల్లగా తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా చేసుకోవాలి. నేను ఇక్కడ కొద్దిగా చిన్న సైజు ఉన్న బిళ్ళని తీసుకుంటున్నానండి. ఇందాక మనం చేసుకున్న మురుకులు కొద్దిగా లావుగా వస్తాయి, ఇవేమో కొద్దిగా మీడియం సైజులో వస్తాయండి. చూడండి, ఇలా మీడియం సైజులో ఉన్న బిళ్ళని తీసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన పార్ట్ ఉంటుంది కదండి, దాన్ని ఒకసారి కలుపుకొని ఇలా మురుకుల పావులకి తీసుకొని క్లోజ్ చేసుకొని ఇలాగే డైరెక్ట్గా ఆయిల్లో వేసుకోవాలి. చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. గుల్ల గుల్లగా మంచిగా వస్తాయండి, క్రిస్పీ క్రిస్పీగా కూడా ఉంటాయి. కాకపోతే ఇందులో ఆయిల్ వేడి చేసుకొని వేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకూడదు. ఇష్టం ఉంటే నెయ్యినైనా వేసుకోవచ్చు, లేదంటే వెన్న కూడా వేసుకోవచ్చు అండి. ఇంతేనండి, అన్నిటిని ఈ విధంగా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకున్నామంటే క్రిస్పీ క్రిస్పీ బియ్యం పిండి మురుకులు రెడీ. చూసారు కదండి, బియ్యం పిండి మురుకులు చాలా క్రిస్పీ క్రిస్పీగా సూపర్గా ఉంటాయండి. నోట్లో వేసుకుంటే పాపడంలా ఇట్టే కరిగిపోతాయి. ఇలా చేసుకొని ఒక కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఫిఫ్టీన్ టు వన్ మంత్ వరకు ఫ్రెష్గానే ఉంటాయండి. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye bye.